ప్రైవేట్ కంపెనీల్లో ఏదైనా మనం వాళ్ళ మార్కెట్లో ఏదైనా ఒక వస్తువు కొంటే దానిపైన చిన్న అక్షరాలతో నిబంధనలు రాసి ఉంటాయి. ఈ నిబంధనలు వర్తిస్తాయి అని ఉంటాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా వదిలినటువంటి మేనిఫెస్టోలో కొన్ని నిబంధనలు ఉంటాయి. అవి ఎన్నికలు అయిపోయిన తర్వాత అమల్లోకి వస్తాయని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దాంట్లో ఒక ఫస్ట్ నిబంధన నేను ఒకటి చెప్తున్నాను. వాటిలో ఫస్ట్ నిబంధన, ఏదైనా మనం సంక్షేమ పథకం పొందాలంటే జన్మభూమి కమిటీల ఆమోదం పొందాలని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. వారి జన్మభూమి కమిటీల నాయకుల ఇళ్ళ దగ్గర పడిగాపులు కాయాలని మీ అందరికి కూడా ఆలోచన ఆలోచన చేయమని చెప్తున్నాను. అదేవిధంగా మళ్ళీ కూడా మనకి రావాలి రాకూడదు అనుకుంటే ఉందా, ఇప్పుడు మళ్ళీ వస్తుంది. ఏం మేనిఫెస్టో వస్తుంది? కొత్తగా రిలీజ్ చేసిన మేనిఫెస్టోనే ఉంటుంది. ఎన్నికలు అయిన తర్వాత ఆ మేనిఫెస్టో కానీ ఆయన చెప్పినటువంటి సంక్షేమ పథకాలు కానీ ఎక్కడా చూద్దామన్నా విందామన్నా కనిపించవని మీ అందరికి కూడా తెలియదు. ఇలాంటి మన ప్రాంతాలన్నింటిని కూడా అభివృద్ధి చేసుకోవాలంటే మళ్ళీ కూడా మనకి ముఖ్యమంత్రిగా ఎవరు రావాలి? జగన్మోహన్ రెడ్డి గారు రావాలని మీ అందరిని కూడా ఆలోచించాలని. ఈరోజు ప్రతి సంక్షేమం కూడా ఎటువంటి కరప్షన్ లేకుండా ఏ ప్రభుత్వ ఆఫీస్ దగ్గరికి మనం వెళ్లకుండా ఒక బటన్ జగన్మోహన్ రెడ్డి గారు నొక్కితే నేరుగా వచ్చి మన అకౌంట్లో పడుతుంది. ఎవరికి మనం లంచాలు ఇవ్వట్లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి తిరగట్లేదు అంటే ఇలాంటి పరిపాలనే మనం అందరం కోరుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం మాత్రం రెండే రెండు బటన్లు నొక్కుదాం. ఒకటి పార్లమెంట్కి, ఒకటి అసెంబ్లీకి నొక్కాలని మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
మీ గ్రామ నాయకురాలు కామాక్షమ్మ గారికి, పెద్దలు విజయసాయిరెడ్డి గారికి, మేయర్ స్రవంతి గారికి, ఇక్కడికి విచ్చేసిన సోదరీమణులకు, సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా చాలా పేదరికంలో ఉన్నవాళ్ళు. ఆ రోజు ఆ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ వాళ్ళు మిమ్మల్ని అందరినీ కూడా గుర్తించి ఇక్కడికి తీసుకొచ్చి ప్రభుత్వ స్థలంలో మీకు అందరికీ చక్కని ఇళ్ళు కట్టించి మిమ్మల్ని అందరినీ కూడా ఒక దగ్గర చేర్చడం జరిగింది.
ఒక ఆరు నెలల కిందట కామాక్షమ్మ గారు నా దగ్గరకు వచ్చి మా వాళ్ళకి ఓట్లు లేవు, ఆధార్ కార్డులు లేవు, దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పిన వెంటనే కలెక్టర్తో మాట్లాడి మీకు ఆధార్ కార్డులు ఓట్లు కూడా చేర్చడం జరిగింది. ఇంకా ఆవిడ రోడ్లు మంచినీటి వసతి కూడా అడిగింది. తప్పకుండా ఎన్నికలైన వెంటనే ఆ రోడ్లు ఆ మంచినీటి వసతి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పకుండా మీ అందరినీ కూడా అయ్యో మీరు ఆపు అరవబాకండి, అరవబాకండి, ఆఖరాన్ని అరవండి, ఇప్పుడు కాదు. మీ అందరికి కూడా ఒక మోడల్ కాలనీగా, ఎందుకంటే చక్కని ఇళ్ళు ఉన్నాయి, చక్కని రోడ్లు, డ్రైన్లు, మీకు మంచినీటి వస్తే అత్యధిక ప్రాధాన్యతతో మీకు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికి కూడా తెలుసు. అవన్నీ కూడా అమలవుతాయి. అవే కాకుండా మరిన్ని కార్యక్రమాలు కూడా ఆయన పెంచడం జరిగింది. పెన్షన్ని ఐదు వందలు పెంచి మూడు వేల ఐదు వందలు చేయడం, అదేవిధంగా అమ్మ ఒడి పదిహేను వేల నుంచి పదిహేడు వేలు, మీ సున్నా వడ్డీ మూడు లక్షల వరకు మీకు ఇవ్వడం జరుగుతుంది. చేయూత కూడా డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై వేలు చేయడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. వాహనమిత్ర యాభై వేల నుంచి లక్ష వరకు దాన్ని ఇవ్వడం జరుగుతుంది. జగనన్న తోడు పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు ఉంది. ఇంకా అనేక కార్యక్రమాలు కూడా చేయబోతున్నారు. నేను కూడా ఈ కాలనీని దత్తత తీసుకొని ఈ కాలనీకి అన్ని అన్ని వసతులు ఏర్పాటు చేసి మీకు అన్ని మీకు ఒక ప్రత్యేకమైన కాలనీగా నేను చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మాకు ఎదురొచ్చి మాకు స్వాగతం పలికి మా వెంట నడిచిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు పెద్దలు మన పార్లమెంటు సభ్యులు విజయసాయి రెడ్డి గారు మాట్లాడబోయే ముందు మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుని రెండు బటన్లు ఉంటాయి, అది మళ్ళా వచ్చి చూపిస్తాం. ఆ రెండు బటన్ల మీద వేసి మమ్మల్ని మంచి మెజారిటీతో గెలిపించండి. మేము మీకు అన్ని విధాలా కూడా మేము తోడు నీడుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు.
வணக்கம். கேட்க வேண்டியதெல்லாம் காமாட்சி அம்மா கேட்டாங்க. உங்களுக்கு என்னென்ன ப்ராமிஸ் பண்ணுமோ அதெல்லாம் இவர் சார் பிரபாகர் ரெட்டி அண்ணா ப்ராமிஸ் பண்ணிட்டாரு. சொல்றதுக்கு நான் சொல்றதுக்கு ஒண்ணுமே இல்லை. அதனால உங்களை எங்களுக்கு அண்ணாக்கு ஒரு ஓட்டு எனக்கு ஒரு ஓட்டு போட சொல்லி நான் கே நான் ரிக்வெஸ்ட் பண்ணிட்டு இருக்கேன்.
சப் சப்போர்ட் பண்ணுங்க. ரோட்ஸும் தண்ணி நீங்கள் நீங்கள் என்னென்ன கேட்குறீங்களோ அதெல்லாமே நாங்கள் பண்ண போகிறோம் அப்படிங்கிற நான் ப்ராமிஸ் பண்ணிட்டு இருக்கேன். நானும் அண்ணா ரெண்டு பேரும் சேர்த்து உங்களுக்கு என்னென்ன வேணுமோ அதெல்லாம் கூட நாங்கள் பண்ணி காட்டுறோம் அப்படிங்கிறது நான் இந்த இந்த மீட்டிங்கில் நான் சொல்லிட்டு இருக்கேன். Thank you.